श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादं मृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిణరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కపిలుడు దేవహూతికి ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా అంటూ ఉన్నాడు ఓ జననీ దేవహూతి నా కథలను కళ్యాణ గుణములను శ్రవణము చేయాలి నా గుణములను కీర్తన చేయాలి నన్నే స్మరిస్తూ నా దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ ఉండాలి సకల కర్మలు నా సేవగా సాగుతూ ఉండాలి ఆ రకంగా చేస్తూ ఉంటే ఏర్పడినటువంటి భక్తి జరయత్యాసు యా కోసం నిగీర్ణం అనలహ యథ సకల కర్మ వాసనలను ఆ భక్తి నశింపచేస్తుంది ఎట్లాగైతే భుజించినటువంటి ఆహార పదార్థాలన్నింటినీ జఠరాగ్ని దహించి పచనం చేస్తుందో ఆ రకంగా భక్తి కూడా నీ పూర్వ సకల కర్మ వాసనలన్నింటినీ కూడా నశింపచేస్తుంది ఓ జననీ దేవహూతి కొందరు నా పాదసేవయ ఎందే ఆసక్తి కలిగి ఉండి నా కళ్యాణ గుణములనే వింటూ ఆనందిస్తూ ఉంటారు ఇక ఆ ఆనంద పరవశములో నా సాయుజ్యాన్ని కూడా వారు కోరరు నా ఏక ఆత్మతా మే స్పృహయంతి వారు నా సాయుధ్యాన్ని కోరరు ముక్తిని కోరరు వారు నా సుందరమైనటువంటి పశ్యంతి తే మే రుచిరాణి అంబసంత మదీయ దివ్యతను పౌరుషముల్కొనియాడుచుండి మోక్షము మది కోరొల్లరు మదర్పిత సర్వకర్ములై ఓ జననీ దేవహూతి ఆ ఆనందపరవశములో వారు మోక్షాన్ని కోరకుండా కేవలము నా సుందరమైనటువంటి అరుణలోచనములతో కూడినటువంటి సుందర దరహాసమైనటువంటి నా వదనారవిందములనే ధ్యానిస్తూ ఆనందముతో దర్శిస్తూ ఉంటారు నా కథలనే చెప్పుకుంటూ ఉంటారు వారికి నా కథలను చెప్పుకోవటం నా సుందర వదనారవిందమును దర్శించటమే పరమ ప్రయోజనము వేరే ఇతరమైనటువంటి కోరికలు వారికి ఉండనే ఉండవు చివరకు వారు ముక్తిని కూడా కోరుకోరు నా మందహాసాన్ని చూసి పరవశమైపోతూ ఉంటారు నా మధురమైనటువంటి వాక్కులను వింటూ పరవశులు అవుతూ ఉంటారు ఈ రకంగా ఏర్పడినటువంటి భక్తియే వారు కోరకపోయినా సరే వారికి ముక్తిని లభింపచేస్తుంది ఓ జననీ దేవహూతి వారు అనిమాది సిద్ధులను కోరరు బ్రహ్మలోక పర్యంతము ఉండేటటువంటి ఏ వైభవాన్ని వారు కోరుకోరు అయితే వారు కోరకపోయినా సరే వారికి ఈ జన్మయందే ప్రస్తుత జన్మయందే సకల వరదానములు అన్నింటినీ వారు అనుభవిస్తారు అంటూ కపిలుడు దేవహూతికి ఆధ్యాత్మిక జ్ఞానోపదేశాన్ని చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ